Komaram Bheem Asifabad జిల్లా జైనూరు మండల పరిధిలోని పట్నాపూర్ ప్రభుత్వ ఆశ్రమ పాఠశాల అక్రమంగా తరలిస్తున్న బియ్యాన్ని విద్యార్థులు పట్టుకున్నారు. అర్ధరాత్రి పాఠశాలలోకి ట్రాలీ ఆటో వచ్చింది. ఆటోలో బియ్యం బస్తాలు వేయడాన్ని గమనించిన విద్యార్థులు ఆటోను చుట్టుముట్టారు. రాత్రి మొత్తం ఆటోను వెళ్లనీయకుండా విద్యార్థులు కాపలా కాశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని ఆటోను సీజ్ చేశారు. కాగా తమకు సరైన భోజన సౌకర్యాలు కల్పించడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు.
నేను రెండు మూడు రోజులు బియ్యం అమ్మే ఇక్కడ నుంచి నైట్ లో తీసుకెళ్లడం నేను చూశాను, లేకపోయాను. ఎన్ని రోజులైంది చూసా చూసా. ఈ రోజు నిన్న నైట్ ఇక్కడ ఆటోకు సౌండ్ లేకుండా ఫస్టే వచ్చి దొబ్బుతూ తీసుకొచ్చి, అసలు ఆటోకి సౌండ్ లేకుండా తీసుకొచ్చిండ్రు.
డబ్బుతో తీసుకొచ్చిండ్రు లేకుండా అది కూడా లైట్ బంద్, లైట్ బంద్ చేసి
ఇక్కడ తీసుకొచ్చి అది కూడా లైట్ ఆఫ్ చేసి తర్వాత ఇక్కడ వచ్చి కూడా గమనిస్తున్నారు పడుకున్నారా లేదా మాకు అసలు ఇక్కడ ఈ రోజు మా బయోలాజికల్ సార్ కూడా లేరు, ఎవరు లేరని ఇక్కడ వచ్చి చూస్తే వాళ్ళు అక్కడ గేట్ దాకా పోవంగానే ఆటో స్టార్ట్ చేసిండ్రు.
అని.
మాకు అనుమానం వచ్చి మేము పరిగెత్తుకుంటూ వచ్చేసినాం. అక్కడ వచ్చి రాగానే ఎవరు మీరు, మీరు ఎవరికి ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు, ఎవరు చెప్పిండ్రు మీకంటే మాట్లాడలేదు. తర్వాత ఫోన్ చేసిన తర్వాతే ఆ సార్ ఏదో ప్లాన్ చేసినప్పుడు వాళ్ళకి ఎంత ఇచ్చాడో ఏమో మాకేం తెలుసు
కదా.
మాకు ఇచ్చినప్పుడు మేము కూడా మారుతాం కదా.
అవును, మూడు సార్లు మూడు సార్లు చూసినాం.
ఇప్పుడు సార్లు అసలు లెక్కే లేదు.
బాగా లైట్ బంద్ చేసుడు, ఆ లైట్ బంద్ చేసుడు, లేకుండా దొబ్బుతూ తీసుకొస్తుండే ఇక్కడ.
అప్పుడు కూడా డబ్బుతో తీసుకొచ్చాడు, వచ్చి మా మీద బండలు అక్కడ నుంచి చూసుడు, ఆ బండితో మాకు ఫాలో చేసుడు అవసరమా?
తెలంగాణలో పదేళ్ల పాటు తిరుగులేని అధికారాన్ని అనుభవించిన బీఆర్ఎస్ పార్టీ.